ఇదే సార్ది.
ఆయన వస్తే మా ఇంటికి వస్తే కూర్చోబెట్టాము.
సార్ నిలబడినా నిలబడతారు సార్,
ఏ పడుకోబెడతావు సార్?
కుర్చీలు దండి
ఏ
నిలబడతా నిలబడినా కూడా
తెప్పించి
పడుకోబెడతావా
నిలబడతారు.
కుర్చీలు దండి తెచ్చినాను. అందుకని మీరు సాయంత్రం ఐదున్నరకు అంతా వచ్చేసింది.
కా సార్? ఏ పడుకో సార్, పడుకోబెడతావా సురేష్ అన్న?
నీ ఫ్యామిలీ అమ్మ ఎందుకు బాగా సార్.
ఆ మాట అనద్దు మీరు.
నిన్న ఏమన్నాడంటే నేను వెళ్ళిపోయినాను కుర్చీలు లేవన్నాడు.
సార్ మేము కూడా వస్తున్నాం సార్ అంతా.
మీరు
కాదు ఏమంటారు మీ చిన్న ఆయనలే ఆయమ్మ ఇద్దరు పిలుచుకొని రా అని చెప్తారు.
నమస్తేనా?
ఏంది ఇద్దరు
ఆయమ్మ ఇద్దరు
ఇద్దరు అంటే ఏంటన్నా
అది ఆ బజార్లోకి అట్లా రాకూడదు సార్, బాగుండదు.
ఇప్పుడు వెంకటేశ్వర
సర్లే వెంకటేష్ ఆ మాట అన్నాడని ఇంక వెళ్ళిపోతే సొంతం ఇంటికి వెంకటేష్ వాళ్ళ ఇంటికి వచ్చినాము, ఆయన ఆ మాట అంటే ఇంక ఎట్లుండాలి చెప్పండి.
రెడీగా స్టార్ట్ చేసుకుని ఆ బండి రివర్స్ చేసుకుని పెట్టుకుని కూర్చున్నాడు.
వెళ్ళిపోతావు ఏమని ఏంటాడు అట్లా నువ్వు. చూడు, అది దిగను కూడా దిగలేదా బండిలో?
కాదు ఏం గట్ట తీసుకున్నా పోతా
దిగను కూడా దిగలే బండిలో నుంచి.
దిగ దిగువనే పెట్టుకుని తిన్నాప్పుడే రివర్స్ పెట్టుకున్నాం అదే.
మా ఆయన లేరా ఎవరు శ్రీనాథ్ మన చిందులో రాజేష్ తమ్ముడు అన్న అడుగు కొంచెం కొంచెం కూర్చుంటే
అవును అవును, అందుకే తక్కువ నేను ఇంకో పది కుర్చీలు ఎక్కువ తెప్పించిన.
ఉండాలి సార్.
ముందుగా వస్తే లోపల కూర్చోవచ్చు. ఏంపా వెంకటేష్, నీ భార్య ఈయన భార్య ఏం పని neelakanta sir
సార్ అది మన
ఆ.
మీరు ముందుగా రండి పంపి.
లేదు తప్పకుండా సార్, మీకు ఐదు నలభై ఐదు కంటే ఖచ్చితంగా హాజరవుతాం మేము.
ఇప్పుడు మీ ఇంట్లో జరిగేది కూడా మా ఇంట్లో మా ఇంట్లో సమానమే. ఆడ కూర్చున్నా ఒకటి ఆ రోజు అర్జెంట్ పని.
అంటే లేడీస్ కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది అట్లా.
అవు అవు
మనము కృష్ణారావు మీద మాటలు పడుతూ ఎవరైనా కనబడితే వాళ్ళు
అవును అవును
ఏదో లేపా పండగ సందర్భంగా ఏదో మీతో పండగ ఏదో వచ్చి మాకు
అంతా కలిసినాము.
సంతోషం.
మేము మేము ఎట్లా
సురేష్ నవ్వుతాంటాడు మనకి.
సార్
లేదు సార్ ఈరోజు
ఈరోజు టిఫిన్ లేవా అంటే ఈరోజు
లేవు లేవు గ్యారంటీ లేదు.
లేదు, ఈరోజు లేదు. ఆ.
ఈరోజు లేరు కదా, ఆయన రాలే, గుప్తా గారు రాలే.
రాలే రాలే.
రాలే, ఆయన బర్త్డే సార్ ఈరోజు, అందుకు.
ఈరోజు బర్త్డే అయింది.
ఆ.
మనం ఐదు వేలు ఖర్చు పెడితే పదహైదు వేలు ఫోటోలు వస్తాయి దాంట్లో.
లేదు నిజంగా
ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా
అదే ఉన్నట్టుంది ఇది కథ.
కాదు సార్, మె మెంబర్షిప్కి ఒక ఫిఫ్టీ థౌజండ్ కట్టేస్తే మెంబర్షిప్ ఇచ్చేస్తాం.
ఇప్పుడు వాల్యూ పెరిగింది మళ్ళీ
రాజశేఖర పార్టీ ఇప్పించినాడు.
అది వాల్యూ పెరిగింది ఇప్పుడు.
ఇంకో ఆయన గోవిందరావు సార్ అబ్బా సన్మానం చేసి ఆయన
రెండు వేల ఇరవై ఆరు నుంచి మా
మూడేనా పో, నలుగురు వస్తారు కానీ ఇచ్చేది మాత్రం మూడే.
నాగేంద్ర సార్ రాడా
నా భర్తకే మీరెంత కలిసి పెట్టాలంటే
సార్? లేట్ నాగేంద్ర సార్ రాడంట.
ఏం చెప్పా
మేము ఇంప్లీడ్ అవుతాం ఈసారి.
కొత్తగా పెట్టినారు.
మాకున్న గర్వంలో మీకు బాగా ఉండదు.
ఏదైనా ఎవరికైనా లాభం లేకపోతే
అవులే చెప్పు.
ఏంది నూరు రూపాయలు ఒకటి మాకు
కాదా సురేష్ అన్న వాస్తవాలు ఒప్పుకుంటానన్నా? ఎందుకంటే అప్పుడు ఎప్పుడు చెప్తున్నారు కదా, వేదంలో వీళ్ళు నలుగురే పుట్టినారని.
సార్ వేదాలు
ఇప్పుడు నిమ్మకాయలు లేవు, గుమ్మడికాయలు అయినా ఇప్పుడు అందరూ.
అసలు వేదాల కన్నా ఫస్ట్ పురాణాలు ఉన్నాయి. అట్లంటే మాదిగోలుకున్నంత ఘన చరిత్ర ఎవరికి లేదు. జాంబవంత పురాణము అంత ఉంది మరి.
ఐదు వేలు అయింది వెండి కేజీ.
ఏమంటే వీళ్ళు ఏ అప్పుడు
అవును సార్
దీపాలు వెండి అయితే
ఏదో
అన్నా సార్ ఆర్కేనా
అంటారే వాళ్ళు పక్క పెట్టి
అంటే వాళ్ళకి అనుకూలంగా
ఆర్కేనా ఒకటి యాభై ఐదు నిన్న బంగారు వెండి.
ఏ వెండి పెరగలే, బంగారు పెరిగింది
వెండి నిన్న పెరిగింది నాలుగు వేలు.
నిన్న కాదు.
చేయాలంతా చెప్తే రాదు. సామెతలు భలే చెప్తాడు
సామెతలు వస్తాయి ఎక్కువ. ఎందుకంటే ఒకప్పుడు మేము తీసేసినారు సార్, తీసేసి తగ్గి రేటు.
సార్ నమస్కారం బాగుంది నేను నాకు కావాలా?
దీపా పై చెప్పి నేను ఒకటి తీసుకుంటాను, నేను ఒకటి తీసుకుంటాను. సార్ కూడా ఒకటి
రోజు రోజు ఉంది కదా, వద్దులే. రోజు ఉంది కదా.
టిఫిన్ దాత సుఖీ భవ.
ఆ గుండె పడలే ఇట్లయితే.